ఇండియన్ రైల్వేలో ఓ కొత్త ప్రయోగం మొదలైంది. ఇప్పటివరకు మనం చూసిన విధంగా టికెట్ బుక్ చేసిన తర్వాత కూడా ప్రయాణానికి 4 గంటల ముందు వరకే ఫైనల్ చార్ట్ విడుదలయ్యేది. అంటే ఒకవేళ వెయిటింగ్లో ఉన్నవారికి చివరి వరకు సీటు స్టేటస్ పైన అస్పష్టత ఉంటుంది. ఇదంతా టెన్షన్కి కారణమవుతుంది. కానీ ఇప్పుడు రైల్వే శాఖలో పెద్ద మార్పు తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం 24 గంటల ముందు ఫైనల్ చార్ట్ విడుదల చేసే దిశగా ముందడుగు వేసింది. అంటే మీరు ఎప్పుడైతే ప్రయాణించబోతున్నారో దానికి ముందుగానే మీ సీటు కన్ఫర్మ్ అయిందా లేదా అనే విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది ప్రయాణికుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని తీసుకున్న మంచి నిర్ణయం. ముఖ్యంగా కుటుంబంతో, వృద్ధులతో ప్రయాణించేవారు చాలా ముందుగానే ప్రిపేర్ అయిపోవచ్చు. ఇదంతా సాధ్యపడేందుకు రైల్వే శాఖ సాంకేతికతను కూడా ఆధునీకరిస్తోంది. Real time data synchronization, dynamic booking మరియు ఏఐ ఆధారిత డేటా ప్రాసెసింగ్ ద్వారా చార్ట్ త్వరగా రూపొందించి ప్రయాణికులకు ముందే సమాచారం ఇవ్వాలన్నదే లక్ష్యం. కొన్ని రూట్లలో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టులుగా ఇది అమల్లో ఉంది. ప్రయోగం విజయవంతమైతే దేశవ్యాప్తంగా అమలు చేస్తారు. ఇదంతా చూస్తే ఇది కేవలం చిన్న మార్పులాగా అనిపించవచ్చు. కానీ ఇది ప్రయాణికుల కోసం తీసుకువచ్చే పెద్ద సేవల మార్పు. ప్రయాణికులు టెన్షన్ లేకుండా ముందుగానే ప్లాన్ చేసుకునే అవకాశం వస్తుంది. అదే సమయంలో టికెట్ క్యాన్సిలేషన్లపై అర్థవంతమైన నిర్ణయాలు తీసుకునే స్కోప్ కూడా ఉంటుంది. ఇది రైల్వే వ్యవస్థను మరింత ట్రాన్స్పరెంట్గా, సమర్థవంతంగా మార్చే దిశగా ఒక మంచి అడుగు.